నమస్తే. ఋగ్వేదాది భాష్య భూమికలో మహర్షి దయానంద సరస్వతి వేదాలలో ఎటువంటి విద్యలు ఉన్నాయి అని ఆ విద్యల గురించి క్లుప్తంగా తెలియజేయడం జరిగింది. సమస్త సత్య విద్యలు వేదంలో ఉన్నాయని చెప్పి ఆయన ఈ గ్రంథంలో రాయడం జరిగింది. అందులో ఈ యొక్క ఈశ్వర స్తుతి ప్రార్థన ఉపాసన విద్య గురించి తెలియజేస్తున్నాడు. ఈ యొక్క ప్రార్థన, పరమేశ్వరుని ప్రార్థన ఎలా చేయాలి, వేదాల్లో ఎలా చెప్పబడింది అని ఇక్కడ మనం ఈరోజు తెలుసుకుందాం. ఓం ఇషే పిన్వస్వోర్జే పిన్వస్వ బ్రహ్మణే పిన్వస్వ క్షత్రాయ పిన్వస్వ ధ్యావా పృథివీభ్యాం పిన్వస్వ ధర్మాసి సుధర్మా మేన్మస్మే నృమ్రాణి ధారయ బ్రహ్మధారయ క్షత్రం ధారయ విషం ధారయ. యజుర్వేద మంత్రం ఇది. ఇక్కడ భావార్థం చూడండి. హే భగవన్, మాకు శుభకర్మలను వనర్చుటకే కోరికలు కలుగుగాక. మనం భగవంతుని ప్రార్థన, మా కోరికలన్నీ ఎలా ఉండాలి? శుభకర్మలు చేసే కోరికలే మాకు కలుగుగాక. మా శరీరముల ఉత్తమమైన భోజ్య పదార్థముల ద్వారమున పుష్టములు అగునట్లు చేయుము. అలాగే మనం తినేటటువంటి ఆహారము ఎలా ఉండాలి? మన శరీరము పుష్టిగా అయ్యేటట్టు ఉత్తమమైనటువంటి భోజ్య పదార్థములను మాకివ్వము. అంటే మంచి ఆహారాన్ని మనం కోరాలంట భగవంతుని. ఏది పడితే అది తినకూడదు. మనం తినే ఆహారం వల్ల మనకు పుష్టి కరగాల, శరీరము బాగా దృఢంగా కావాలా, ఆరోగ్యంగా ఉండాల. అటువంటి ఆహారం మాకివ్వము. నీ దయ వలన మేము ఉత్తమ పరాక్రమయుక్తులమై దృఢ ప్రయత్నములను వనర్చువారలము అగునట్లు అనుగ్రహింపుము. అలాగే మేము ఉత్తమమైన పరాక్రమయుక్తులమై దృఢ ప్రయత్నములను వనర్చువారలము అగునట్లు అనుగ్రహింపుము. మేము చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా దృఢంగా ఉండేటట్టుగా మమ్మల్ని అనుగ్రహించు. సత్యశాస్త్రములను వేద విద్యలను చదివి చదివించి వాని నుండి తగిన ఉపకారమును పొందుటకు సామర్థ్యమును వసంగుము.
అలాగే ఇక్కడ సత్యశాస్త్రాలైనటువంటి వేద విద్యలను చదివి వాటిని చదివించి వాని నుండి తగిన ఉపకారమును పొందుటకు సామర్థ్యమునొసంగుము. అంటే మేము వేదాలు చదివి వాటిని చదివించేటట్టుగా మాకు సామర్థ్యాన్ని ఇవ్వు. అందువలన మేము ఉత్తమ విద్యాది గుణకర్మములు కలవారమై బ్రాహ్మణ వర్ణనమునకు యోగ్యులమగుదుము. చూడు, ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు. అంటే ఎవరైనా కానీ బ్రాహ్మణులు కావచ్చు. ఎప్పుడు కావచ్చు? వేదాలు చదవాలి, బాగా ఉత్తమ గుణాలను పొందాలి, ఆ యొక్క వేదశాస్త్ర సత్యశాస్త్రాలను అందరికీ ప్రచారం చేసి వినిపింపజేయాలి. అప్పుడు నువ్వు బ్రాహ్మణుని అవుతావు. ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు, అటువంటి యోగ్యులము అగుదుము. ఓ పరమేశ్వర, నీ కృప వలన మేము చక్రవర్తి రాజ్యము కలవారమై శూరులము వీరులము అగుదుముగాక. అలాగే మేము చక్రవర్తి రాజ్యము సంపాదించి శూరులము వీరులము అగుదుముగాక. ఏది? నీ కృప వలన. ఉత్తమ సేన గల వారము అగుదుముగాక. ఇట్లు క్షత్రియ వర్ణమునకు అధికారులము అగునట్లు చేయుము. అట్లాగే బ్రాహ్మణులం కావాలి, క్షత్రియులం కావాలని కోరాలంట. తర్వాత భూమి, జలము, సూర్యుడు, వాయువు మున్నగు పదార్థముల వలన సమస్త జగత్తునకు ప్రకాశము ఉపకారము కలుగునట్లు కళాకుశలమై విమానాది యానములు నడుపుటకు మమ్ములను ఉత్తమ సుఖయుక్త సుఖయుక్తులను వనర్పుము. ఇక్కడ వేదాలలో చూడండి, ఇట్లా విమానాలు నడిపేది వేదాల్లో ఎప్పుడో సృష్టి ఆదిలోనే చెప్పబడి ఉంది. ఈ యొక్క భూమి, జలము, సూర్యుడు, వాయువు మున్నగు పదార్థముల వలన సమస్త జగత్తునకు ప్రకాశము ఉపకారము కలుగునట్లు కళాకుశలులమై విమానాది యానములను నడుపుటకు మమ్ములను ఉత్తమ సుఖయుక్తులను వనర్పుము. అంటే మనం విమానాలు కూడా నడిపేటటువంటి సామర్థ్యం సంపాదించాలంట. అవి పరమేశ్వరుని ఇట్లా ప్రార్థించాలంట. అట్లా ఎన్ని గొప్ప గొప్ప కోరికలు కోరాలి ఇట్లాంటివి. అందువలన మేమును సృష్టిగత ప్రాణులకు ఉపకారమునర్పగలముగాక. దీనివల్ల మేమేంది, మేము సుఖపడాలి, సృష్టిలో ఉండే ప్రాణులు కూడా ఉపకారం పొందాలి, లాభం పొందాలి. ఓ స్వామి, ఓ సుధర్మ, న్యాయకారి వగు ఓ ప్రభు, మమ్ములను న్యాయయుక్తులను వనర్పుము. నువ్వు న్యాయకారివి కదా, మమ్మల్ని న్యాయంగా నడిపించు, మమ్మల్ని న్యాయంగా నడిచేటట్లు చూడు అని ఇక్కడ ప్రార్థిస్తున్నాం. ఓ స్వామి, నీవు నిర్వైరివి, వైరభావమును విడిచి వర్తించునట్లు మమ్ములను అనుగ్రహింపుము. పరమేశ్వరుడు నిర్వైరి అంటే ఎవ్వరి యందు ఆయనకు ద్వేషం లేదు. వాడు చండాలుడు కావచ్చు, వాడు మాంసము మద్యము సేవించవచ్చు, వ్యభిచారి కావచ్చు, వాని మీద కూడా శత్రుత్వం ఉండదు పరమేశ్వరునికి.
నిర్వైరి అనమాట, ఆయనలో వికారం ఉండదు. అట్లా మా మమ్మల్ని కూడా నిర్వైరులుగా చెయ్యి, ఎవరి యందు ద్వేషం లేకుండా ఉండేటట్టు చూడు, అట్లా అనుగ్రహించు మమ్మల్ని. ఓ పరమకారునిక, మాకు ఉత్తమ రాజ్యమును, ఉత్తమ ధనమును, శుభగుణములను ప్రసాదింపుము. మాకు ఉత్తమ రాజ్యము, ఉత్తమ ధనం, అలాగే శుభగుణములను ప్రసాదింపుము. ఓ పరమేశ్వర, మాలో బ్రాహ్మణుల ఉత్తమ విద్యాయుక్తులను వనర్పుము. అట్లాగే మాలో బ్రాహ్మణులను ఉత్తములను తయారు చేయి, అటువంటి విద్యాయుక్తులను వనర్పుము. మిక్కిలి చతురులము, శూర వీరులము, క్షత్రియ వర్ణమునకు అధికారులము అగునట్లు మమ్ములను అనుగ్రహింపుము. వైశ్యవర్ణమును మా ప్రజను సదా రక్షింపుము. మేము శుభగుణయుక్తులమై పురుషార్థపరులము అగునట్లు అనుగ్రహింపుము. అట్లాగే మేము శుభగుణము యుక్తులమై ఎల్లప్పుడూ పురుషార్థము చేసేటట్లుగా మమ్మల్ని అనుగ్రహించు ప్రభు, ఓ పరమేశ్వర అని ప్రార్థన. ఈ విధంగా ఇంత విశాలమైనటువంటి ప్రార్థనలు వేదాలలో మనకు పరమేశ్వరుడు ఇట్లా ప్రార్థనలు చేసి మీరు ప్రయత్నం చేయండి అని మనకు పరమేశ్వరుడు ఉపదేశం చేస్తున్నాడు. అంటే భగవంతుడు ఇవి కోరుకుంటే ఇస్తాడు. ఇక్కడ మనం ఏదైతే వేదాలలో చెప్పబడిన ప్రార్థనలు నువ్వు ప్రార్థించి భగవంతుని ఆ విధంగా నువ్వు పురుషార్థపరునివైతే తప్పకుండా ఆయన నిన్ను ఈ విధంగా తయారు చేస్తాడు అని ఈ మంత్రం ద్వారా పరమేశ్వరుడు మనం ఎలా ప్రార్థన చేయాలనేది తెలియజేస్తున్నాడు. ఇట్లా ఋగ్వేదాది భాష్యభూమికలో చాలా అద్భుతమైనటువంటి విజ్ఞానం ఉన్నది. అందరూ కూడా ప్రతిరోజు ఈ విజ్ఞానాన్ని మీరందరూ తెలుసుకోవచ్చు, వినవచ్చు, ఆస్వాదించవచ్చు, తరించవచ్చు. ఓం తత్ సత్. ఆ బటన్ నొక్కు
బొమ్మ లేకుండా.
అట్లనే.